సార్వత్రిక ఎన్నికల ఫలితాలు అందరికీ సులభతరంగా అర్థమయ్యేలా results two thousand twenty four website అందించింది గ్రేడియస్ టెక్నాలజీ సంస్థ. పైలట్ ప్రాజెక్టుగా రూపొందించిన ఈ result two thousand twenty four వెబ్సైట్ను ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతున్న IT విద్యార్థులు కేవలం రెండు రోజుల్లో రూపొందించారు. ఈ వెబ్సైట్లో ఉన్న ఫీచర్స్ ప్రతి ఒక్కరిని ఆకర్షించాయి. దేశంలో వివిధ రాష్ట్రాల్లో అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థుల వివరాలకు నేటి సాంకేతికతను జోడించి అందరికీ తేలికగా అర్థమయ్యేలా లైవ్ అప్డేట్స్ ఇచ్చారు.
నేను గ్రేడియస్ టెక్నాలజీస్తో ఒక two almost two years associate అయి ఉన్నాను. అంతకుముందు ఫిఫ్టీన్ ఇయర్స్ నేను ఇండస్ట్రీలో పనిచేశాను సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో. సో ఆ ఎక్స్పీరియన్స్ని యూజ్ చేసి మేము ఇక్కడ గ్రేడియస్లో ఏం చేస్తున్నామంటే, engineering graduates, they are they are about to graduate, ఒక వన్ ఇయర్ ముందు నుంచే వాళ్ళకి మేము ఇండస్ట్రీలో కావాల్సిన టెక్నాలజీస్ అన్నీ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, మెంటర్షిప్ చేసి, near to real life projects మీద వాళ్ళకి ఎక్స్పీరియన్స్ తెప్పించి, then వాళ్ళని మేము ఇంటర్వ్యూస్ ఫేస్ చేయడానికి రెడీగా ఫేస్ చేయడానికి కావాల్సినట్టుగా వాళ్ళని ఫుల్గా ప్రిపేర్ చేస్తున్నాము. ఈ ప్రాసెస్లో మేము ఇప్పటివరకు చాలామంది స్టూడెంట్స్కి ప్రాపర్ గైడెన్స్తోని వాళ్ళకి మంచి ప్లేస్మెంట్స్ ఇప్పించాము. సో ఈ అప్లికేషన్ మీరు చూసారు కదా, అది ఈ మధ్యలే ఒక టూ అండ్ హాఫ్ వీక్స్ బ్యాకే ఈ ఐడియా వచ్చింది కో ఫౌండర్స్ ఆఫ్ గ్రా గ్రేడియస్కి. Then చాలా మంచి ఐడియా అని చెప్పి సిఎంఆర్ ప్రాజెక్ట్ కాలేజ్కి వెళ్ళి అక్కడున్న స్టూడెంట్స్ని రిక్వెస్ట్ చేసి మంచి షార్ప్ క్యాండిడేట్స్ని తీసుకొని టూ వీక్స్లో మేము ఈ అప్లికేషన్ డెవలప్ చేశాము.
నేను ఇప్పుడు ఇంజనీరింగ్ త్రీ టూ ఎగ్జామ్స్ రాయాలి. ఇంజనీ IT అందరం సాఫ్ట్వేర్ సైడే, ఒక్కొక్కరు ఒక్కొక్క బ్రాంచ్ నుంచి ఉన్నాము. సో మేము గ్రేడియస్ వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్నాం బేసికలీ. సో ఒక్కోసారి మధు సార్ మీటింగ్ పెట్టి ఇట్లా ప్రాజెక్ట్ ఉంది, మీరు ఇంట్రెస్టెడా అని చెప్పారు. సో మాకు ఈ ప్రాజెక్ట్ విన్నాక ఎలా ఉంటుందో, ఏం చేయాలో విన్నాక చాలా ఇంట్రెస్ట్ కలిగింది. సో మాకు ఈ ప్రాజెక్ట్ వల్ల మాకు కూడా బెనిఫిట్ ఉంటుంది. లైక్ మేము కూడా మంచి విజువలైజేషన్స్లో అందరికీ ఎలక్షన్స్, పార్లమెంటరీ ఎలక్షన్స్ అనేది చాలా చిన్న మాట కాదు. సో విజువలైజ్ చేసి మంచిగా ఎలా చూపించాలో అనుకున్నాము. సో మేము కూడా ఇట్లా ప్యాషన్ తోటి స్టార్ట్ చేసాము.